హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు పల్లి బిళ్ళలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మా తెలంగాణలో తప్పకుండా ఇవి సంక్రాంతికి చేసుకుంటామండి. అంటే ప్రతి పండక్కి దాదాపుగా చేసుకుంటూ ఉంటాము. సంక్రాంతికి అయితే ప్రతి ఇళ్లలో చేసుకుంటారు. చాలా బాగుంటాయండి, క్రిస్పీగా ఉంటాయి, నోట్లో వేస్తేనే కరిగిపోతాయి, పలపలమని చాలా రుచిగా ఉంటాయి. మరి వీటిని చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక అర కేజీ పల్లీలు తీసుకున్నాను. పల్లీలను కొంచెం లైట్గా వేయించుకోవాలి. పల్లీల పైన ఉన్న పొట్టు పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువగా వేయించుకోవద్దండి. ఎక్కువగా వేయించుకుంటే మీరు బిళ్ళలు చేసుకున్నప్పుడు మాడిపోతాయి పల్లి గింజలు. అందుకని లైట్గా కొంచెం ఇలా పొట్టు పోయేలా వేయించుకోవాలి. పచ్చి కూడా పోసుకోవచ్చు, కానీ పచ్చి కొంచెం పొట్టు తీయడం కష్టమవుతుంది. అందుకని ఈ విధంగా లైట్గా వేయించుకొని ఇలా పొట్టంతా తీసుకొని ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కొంచెంగా వేయించినా కానీ ఈజీగా ముక్కలైపోతాయండి. వేగిన తర్వాత వీటిని ఇలా నీళ్ళలో వేసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. అంటే పల్లి గింజలు అనేటివి తెల్లగా అయ్యేలా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ వేసుకొని ఒక గంట నుండి 2 గంటల వరకు పల్లి గింజల్ని నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకుంటే మీరు బిళ్ళలు చేసుకున్నప్పుడు పల్లి గింజలు అనేటివి ఊడిపోకుండా అలాగే పట్టుకొని ఉంటాయి బిళ్ళలకు. అందుకని ఈ విధంగా నానబెట్టుకొని పెట్టుకోవాలి. పల్లి గింజలు నానే వరకు మనం బిళ్ళలకు కావాల్సిన మసాలా ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ ఈరోజు కేజీన్నర పిండితో బిళ్ళలు తయారు చేస్తున్నాను. అందుకని దానికి తగ్గట్టుగా మసాలా చూపిస్తున్నాను. 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవద్దు. తర్వాత ఇలా పిండి కొలుచుకొని తీసుకోవాలి. పిండి మీకు కావాలంటే సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది, కావాలంటే బియ్యాన్ని కూడా గిన్నె పట్టించుకొని తీసుకోవచ్చు. నేను ఇక్కడ కేజీన్నర తీసుకున్నాను కదా, కేజీన్నరకు తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత కారం కూడా వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మసాలా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక 2 పిరిగిళ్ళ నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే కమ్మ కమ్మగా ఉంటాయి, అందుకని నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ విధంగా పిండినంతా మంచిగా కలుపుకోవాలి. ఉప్పు, కారము, నువ్వులు, మనం మిక్సీ పట్టిన మసాలా పేస్టు అన్నీ కలిసేలా ఈ విధంగా ముందుగా పొడి పిండికంతా కలుపుకున్న తర్వాత ఈ నానబెట్టిన పల్లి గింజల్ని ఒకసారి ఇలా గట్టిగా పిసికినట్టుగా చేయండి. చేస్తే ఏమైనా గింజలు లాంటివి ఉంటే అవి కూడా విడిపోతాయి. ఇప్పుడు వీటిని నీళ్ళలో నుండి తీసేసి ఈ పిండిలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉల్లాకు వేసుకోవాలండి. ఈ సీజన్లో ఎక్కువగా దొరుకుతుంది, చాలా రుచిగా ఉంటుంది. వీటిలో ఉల్లి ఆకు ఒకవేళ మీకు నచ్చనట్టయితే స్కిప్ చేసేయచ్చు. కానీ ఒక 3 కట్టల ఉల్లి ఆకును ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఒక కట్ట కొత్తిమీర కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక కట్ట కరివేపాకు కూడా ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. కలర్ కోసం కొంచెం పసుపు వేసుకోండి. ఇందులో మనం వెల్లిపాయ కూడా వేసాం కదా, వెల్లిపాయ కూడా నచ్చనట్టయితే స్కిప్ చేసుకోవచ్చండి. వెల్లిపాయ లేకుండా కూడా చేసుకోవచ్చు.
తర్వాత ఈ పిండినంతా ఒకసారి ఈ విధంగా గట్టిగా మంచిగా కలుపుకోవాలి. ఈ ఆకులన్నీ మంచిగా కలవాలి పిండికి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరి ఎక్కువగా కలుపుకోవద్దండి, నీళ్లు వేసుకుంటూ జారుడుగా అయిపోతే మళ్ళీ చేసుకోవడానికి కష్టమవుతుంది. అందుకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా వచ్చేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా మరీ గట్టిగా కలుపుకోవద్దు, అలా అని మరీ సాఫ్ట్గా కాకుండా ఇలా మనకు బిళ్ళలు ఒత్తుకోవడానికి అనుకూలంగా ఉండేలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఇలా పూరీల ప్రెస్ ఉంటుంది కదా, ప్రెస్ పైన ఒక కవర్ వేసుకొని కవర్కు నూనె రాసుకొని ఈ ఉండను పెట్టుకొని పైనుండి మళ్ళీ నూనె రాసిన కవర్ పెట్టుకొని ఇలా ప్రెస్ చేశారంటే ఇలా బిళ్ళలాగా వస్తుందండి. మీరు కావాలంటే మందంగా చేసుకోవచ్చు, పల్చగా కావాలంటే ఇంకా ఈ విధంగా రౌండ్గా బిళ్ళను ఇలా ఒత్తుకొని మధ్యలో ఇలా హోల్లాగా చేశారంటే బిళ్ళ రెడీ అయిపోయింది. మేమైతే వీటిని బిళ్ళలు అని అంటామండి, కొంతమంది గారెలు అని కూడా అంటారు, మేమైతే బిళ్ళలు అని అంటాము. తర్వాత ఈ విధంగా వేడి వేడి నూనెలో వీటిని వేసుకోవాలి. నూనెలో ఎన్ని పడతాయో అన్ని చూసుకొని వేసుకోవాలి. పండక్కి చేసుకుంటాం కాబట్టి కొంచెం ఎక్కువగానే చేసుకుంటాం కాబట్టి పెద్ద పెద్ద మూకుళ్ళు పెట్టి మేము చేసుకుంటామండి. ఇంట్లో కొంచెంగా చేసుకుంటే చిన్న మూకుల్లో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా వేగిన తర్వాత వీటిని తీసుకొని ఇలా జాలి గిన్నెలో వేసుకున్నారంటే ఎక్స్ట్రా ఏమన్నా నూనె ఉంటే వడిచిపోతుంది. చూడండి, కమ్మ కమ్మటి పల్లీల బిళ్ళలు తయారైపోయినాయి. నూనె కూడా ఏమీ ఎక్కువగా పీల్చుకోవండి, చాలా బాగుంటాయి. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి దాదాపుగా 15 రోజుల నుండి 20 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు. ఫ్రెష్గా ఉండాలంటే దాదాపుగా 15 రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. మరి మీకు మేము చేసుకునే పల్లీల బిళ్ళల రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.